మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకం కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసింది. ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ముగ్గురు మంత్రులతో సబ్ కమిటీని ఏర్పాటు చేసింది. రవాణా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కమిటీ చైర్మన్ కాగా హోంమంత్రి వంగలపూడి అనిత, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ఇందులో సభ్యులు ఉన్నారు. ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలు విధి విధానాలు ఎలా అమలు చేయాలి, ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో ఎలా అవుతుందో కేబినెట్ సబ్ కమిటీ అధ్యయనం చేయనుంది. వీలైనంత త్వరగా వేదికల్ని, సూచనల్ని ప్రభుత్వానికి సమర్పించనుంది. సంక్రాంతి నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం ప్రారంభిస్తామని ఇప్పటికే సర్కార్ ప్రకటించింది. కానీ సంక్రాంతికి నాలుగు వారాలే ఉండటంతో మంత్రివర్గ ఉపసంఘం అప్పటి వరకు నివేదిక ఇస్తుందా లేదా అన్నది చూడాలి. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ఫోన్ ద్వారా అందిస్తారు. హరీష్,
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఇచ్చినటువంటి హామీలు అత్యంత కీలకమైంది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినటువంటి నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశం సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఈ రోజు కేబినెట్ కి సంబంధించినటువంటి సబ్ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కేబినెట్ కి సంబంధించినటువంటి సబ్ కమిటీకి సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం కీలకమైనటువంటి ముందడుగు వేసిందని చెప్పుకోవచ్చు. అయితే ప్రజెంట్ ఇప్పటివరకు కూడా ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశాలపైన కొంతవరకు కూడా వ్యతిరేకత వచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపించింది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్పందించలేదు అన్నటువంటి ఒక విమర్శ వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి నేతృత్వంలో ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఇందులో గిరిజన శాఖ మంత్రి కొమ్ములు గుమ్మడి సంజయ్ పాటుగా హోంమంత్రి అనితను కూడా కేబినెట్ కి సంబంధించినటువంటి సబ్ కమిటీలో ఉంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కన్వీనర్ గా ఉపసంఘం ఏర్పాటు చేసింది. ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అమలవుతున్నటువంటి పలు రాష్ట్రాల్లో అధ్యయనం చేసి సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వానికి నివేదిక ఇచ్చేందుకు మంత్రివర్గ ఉపసంఘం పనిచేస్తుందని చెప్పి కూడా జీవోలో ప్రత్యేకించి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి పేర్కొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు ప్రభుత్వం ఉపసంఘాన్ని ఏర్పాటు చేయడం పట్ల అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పిసిసి చీఫ్ షర్మిల కూడా స్పందించారు. కేవలం తాత్సారం చేసేందుకు, టైం పాస్ చేసేందుకు, ఓ విషయాన్ని పక్కదారి పట్టించే క్రమంలో భాగంగానే ఇప్పుడు కేబినెట్ కి సంబంధించినటువంటి సబ్ కమిటీకి సంబంధించినటువంటి అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. ఇందుకు సంబంధించినటువంటి జీవోను కూడా ఇచ్చారన్నటువంటి ఒక విమర్శని పిసిసి చీఫ్ గా ఉన్నటువంటి షర్మిలారెడ్డి వ్యక్తం చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు రెండో తేదీన అంటే నూతన సంవత్సరంలో రెండో తేదీన జరిగేటువంటి కేబినెట్ కి సంబంధించి సమావేశం కూడా జరిగేందుకు అవకాశం కనిపిస్తుంది. ఈ కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశంలోనే ఈ ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశానికి సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా చర్చకొచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద కూటమి ప్రభుత్వం అధికారంలో చేపట్టడానికి కీలకమైనటువంటి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశం పైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇప్పుడు కేబినెట్ కి సంబంధించినటువంటి సబ్ కమిటీని ఏర్పాటు చేయడం, సబ్ కమిటీకి ఏర్పాటు చేసిన తర్వాత రెండో తేదీ జరిగేటువంటి కేబినెట్ కి సంబంధించినటువంటి సమావేశంలో ఈ అంశాన్ని చర్చించడం, అదేవిధంగా రాజధాని అమరావతి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశాలు, ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశాలపైన కూడా కేబినెట్ లో చర్చకు వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Okay right okay right thanks for updates Harish.
Sasirekha.